పూర్వం పూరి నగరంలో జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసం ఉండేవాడు. ఇతను శ్రీ మహావిష్ణువునకు పరమభక్తుడు. పూటగడవని దారిద్ర్య స్థితి అతనిది. ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి ఇతడు ఆ ఊరిలో మూడిళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. అలా వచ్చిన దానితోటే కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. భార్య మాత్రం పరమ గయ్యాలి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించనిది. ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా ఇతడు హరినామ స్మరణను మాత్రం విడవలేదు. ప్రతినిత్యం చేయుచున్న విధంగానే ఆ రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయుచుండగా భార్య వచ్చి భర్తతో ఏంటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది. దానికి ఆ భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నాను అన్నాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు? అడుక్కోవడానికి ఒక భిక్షా పాత్ర తప్ప అన్నది. అక్కడితో ఆగక, ఏది నువ్వు చదువుతున్నదేంటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, 1000 నామాలే ఏంటి చెప్పేది, నీకేమర్థమవుతోంది? ఎప్పుడూ పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలేమర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, 1000 నామాలు అక్కర్లేదు కానీ మొట్టమొదటి చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, ఆపక్కడ, దీని అర్థం ఏంటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరిగుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు, నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగెందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తాను అని నిశ్చయించుకొని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనపడకుండా మసిపూసి ఎప్పట్లాగే యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడు. అప్పట్లో తాటాకు ప్రతులు ఉండేవి కదా. ఈ భక్తుడు ఆ తాటాకు మీద రాసి ఉన్న విశ్వం అనే పదానికి బొగ్గు పులిమాడనమాట.
ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతినిత్యము పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు భక్కున నవ్వింది. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏంటి దేవి, ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాథ, మిమ్మల్ని నల్లనివాడని నీలమేఘశ్యాముడు అని అందరూ స్తుతించటం విన్నాను, కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన యొక్క ప్రతిబింబాన్ని చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు కనపడిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగినదంతా దివ్య దృష్టితో గమనించాడట. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నావు? మీ ముఖంపై ఆ నల్ల రంగుకు గల కారణమేమిటో తెలిసిందా అని అడగగా స్వామి, దేవి, ఇది నా పరమ భక్తుడు చేసిన పని అని పలికాడట. లక్ష్మీదేవి అప్పుడు, అదేంటి స్వామి, పరమభక్తుడు అంటున్నారు, అతడు ఎందుకు ఇలా చేస్తాడు అని అడగగా స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా, మరి అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమి, మీరు అతన్ని ఉద్ధరించలేరా అని అడగగా, దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎన్నడూ ఎవరికీ దానమిచ్చి ఎరుగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దరిద్రమనుభవించుట తప్పట్లేదు. అయినను నీవు కోరావు కనుక నేటితో ఇతనికి కష్టములు తొలగించెదను అని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రం చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి ఇచ్చుటకు వచ్చాను, సొమ్మును తీసుకోవలసిందని చెప్పగా ఆ ఇల్లాలు, నీవెవరో నాకు తెలియదు, కానీ మేమే కటిక దారిద్ర్యంలో ఉన్నాము, నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు, ఎవరనుకొని మా ఇంటికి వచ్చారో వెళ్ళిపో వెళ్ళిపో అని తలుపు వేయబోతూ ఉండగా స్వామి, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు, నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు, నీ భర్తకు నేను తర్వాత వివరిస్తాను అని ఆమెకు అశేష ధన కనక వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం, తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోబోతూ ఉండగా ఆ ఇల్లాలు, ఓయి, నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలుకగా స్వామి, అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను, నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూశారమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుతిరిగి వెళ్ళి కొంత దూరం పోయాక అంతర్ధానమైనాడు. ఇంతలో ఊరిలో యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరి గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు, ఉద్యానవనాలతో కలకలలాడిపోతుంది ఆ భవనం. ఇంతలో ఇతని భార్య లోపల నుంచి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదను ఎందుకు స్వీకరించావు? మనం ఎవరికో అప్పు ఇవ్వడం ఏంటి? అది తిరిగి వారు మనకు తీర్చడం ఏంటి? మన దీనస్థితి నీకు తెలియందా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరం జరిగిందంతా భార్య నోటి వెంట విన్న తర్వాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు? అతడి ముఖం ఎలా ఉన్నది అని భార్యని ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు, అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారంట, ముఖం చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళ్తూ వెళ్తూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అన్నది. అది విన్న భక్తుడు హతాశుడై భార్యతోటి, వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్ శ్రీ మహావిష్ణువే. ప్రతినిత్యం నేను విష్ణువును స్తుతిస్తున్న ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయం విష్ణు సహస్రనామాలతో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు. తర్వాత భార్యతో, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయినాడు అనగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరిపోగా సముద్రం ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్దర్శనం కలగదు. మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందేదోగాక అని పలికినది. విష్ణు సహస్రనామ నిత్యపారాయణం వలన కలుగు ఫలితం ఇది అని అందరూ గ్రహించండి. ప్రతినిత్యం పఠించండి. అవసరార్థులకు సహాయం చేయండి. ఫలితం వెంటనే కాకపోయినా స్వామి తప్పకుండా అందరినీ కరుణిస్తాడు. జై శ్రీమన్నారాయణ.